ఎస్పీ అప్పుడు ఎస్ఐ అని అని ఉండి సార్ అని భుజం మీద చేయి ఇట్లా పెట్టి, సార్ ఎక్కడ తీసుకెళ్తారు సార్ అన్నా.
ఉమ్.
సార్ చంపకండి సార్ అని చెప్పిన. ఏ ఏం లేదమ్మా, అట్లాంటిది ఏం లేదు, చంపడానికి కాదమ్మా, ఏ అందరూ వచ్చేసారు బయటకి, నిన్నెందుకు చేస్తారు, నిన్నేం చంపరమ్మా, ఓన్లీ అక్కడ సారు రమ్మన్నాడు, వేరే ఆఫీసరు ఆయనతో మాట్లా తీసుకురమ్మన్నాడు, పోయి మాట్లాడుకుని మళ్ళీ రిటర్న్ రావాలని చెప్పిండు. సరే తీసుకున్న తర్వాత మరి టౌన్గా అంటే ఇక్కడ టౌన్గా టౌన్కి అనుకున్నా, కానీ పొలాల పొంటి వెహికల్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఫారెస్ట్ ఉంటుంది, సెమీ చిన్న ఫారెస్ట్, మూడు వెహికల్స్ అక్కడ పోయినాయి. అయితే అక్కడ పోయి నన్ను ఎవరిని కనిపించకుండా నా మధ్యలో ఒక నలుగురు నడుచుకుంటూ నా తలకాయ క్యాప్ పెట్టేసి నన్ను ఎవరు గుర్తుపట్టకుండా ఫారెస్ట్ లోపల తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తారు. నాకు అర్థమైపోయింది, గట్టిగా పట్టుకోరు అని చెప్తున్నారు. అక్కడ వెపన్ లోడ్ చేసి పెట్టుకో అంటుండు ఎస్ఐకి, ఆల్రెడీ ఏకే లోడ్ చేసి పెట్టుకున్నాడు.
ఎవరు?
రవీంద్ర ప్రసాద్ అని.
ఆర్డర్ ఇచ్చింది ఎవరు?
ఆర్డర్ ఇంకా ఇయ్యలేదు కొట్టాలని.
ఆహా.
సిఐ, డిఎస్పి కాంతారావు, చంద్రశేఖరు, తర్వాత మజీదు, తర్వాత కిషన్, వీళ్ళు ఇంకో కొంతమంది, ఇక వేరే వాళ్ళ పేరు నాకు తెలియదు.
డీసీపీ కాంతారావు కూడా వచ్చారా?
వచ్చారు ఆడికి, స్పాట్లోకి వచ్చినాడు డీసీపీ కాంతారావు, ఎల్బీ నగర్ ఉండే.
ఆహా. ఉమ్.
వచ్చిన తర్వాత నాకు క్లారిటీ అర్థమైపోయింది, నా కంటిల నుంచి ఒక్క ఒక చుక్క నీరు కూడా రావట్లేదు. కానీ నాకు అనిపించింది కదా, ఒక యుద్ధంలో డ్రెస్తోని యుద్ధంలో చనిపోతే నాకు ఆనందం అనిపించేది, ఉట్టిగా పట్టుకొని చంపితే నాకు ఏం సాటిస్ఫాక్షన్ అవుతలేదు నాకు. సరే ఇక చంపుతారని ఫిక్స్ అయిన తర్వాత అయితే చావు చూసినప్పుడు అంటే ఒక సెకండ్లో ఒక నిమిషం నిమిషంలో ఒక సెకండ్లో ప్రాణం పోద్ది అనగా నేను ఆ దగ్గర దాకా చూసిన, సావు ఎట్లుంటో చూసిన. కానీ నేను ఒకటే ఫీల్ అయినా కదా, సివిల్లో చంపేస్తారు, డ్రా ఎన్కౌంటర్లోనో లేకుంటే ఇంకా దాడిలోనో చనిపోతే బాగుండేది డ్రెస్ మీద వెపన్ తోటి అని నేను అట్లా అనుకున్నా. తర్వాత ఇక ఎందుకంటే ఆడదాకా తీసుకు ఫస్ట్ చంపకండి సార్ అని చెప్పిన, ఇక ఆడదాకా తీసుకుపోయిన తర్వాత చంపకుండా ఉంటాడా?
ఉమ్. ఉమ్.
ఇక ఎంత మొత్తుకున్నా ఇక వద్దన్నా ఫిక్స్ అయిన తర్వాత ఇక చంపేస్తారు. ఇక అయిపోయిన తర్వాత ఇక ఆలోచించ ఖాళీ ఉన్నా గట్టిగా పట్టుకోమంటుండే, ఇక అటు కొంచెం దూరం నన్ను ఆ చైన్లు పట్టుకొని అటు దూరం దొబ్బుతారు అనమాట, కొట్టేస్తారేమో అనుకున్నా.
ఉమ్.
ఇక ఇక కొంచెం బాధ అనిపించింది ఒక పక్కన, ఎందుకంటే అప్పటికి ఆ అమ్మని అమ్మని చూడలే ఒక ఆరేడు సంవత్సరాల నుంచి. సరే కొట్టేస్తారేమో అనుకున్నా. ఇక సైలెంట్గా ఉన్న తర్వాత ఫోన్లు వస్తూ ఉన్నాయి. వస్తే మళ్ళీ ఫారెస్ట్ లోపల తీసుకుపోయిన తర్వాత ఎవరు ఫోన్తో వచ్చింది నా చెవులు మూసిన, చెవులు మూయమన్నారు. గట్టిగా చెవులు మూస్తే నాకు ఏం పక్కన ఏం మాట్లాడుకుంటున్న విషయం కూడా నాకు వినిపించలేదు. తీసిన తర్వాత ఇక చంద్రశేఖర్ సింగ్ నన్ను ఎప్పుడు కొట్టాలా, ఎప్పుడు ఫైర్ చేయాలా, ఎప్పుడు చంపాలని చూస్తున్నాను. తర్వాత మళ్ళీ ఫారెస్ట్ నుంచి మళ్ళీ ఆయన నెత్తి గోక్కుంటా సరే పాండి అని చెప్పేసి మళ్ళీ తీసుకొని వస్తున్నాడు. అయితే ఒక కానిస్టేబుల్ అన్నాడు, ఏం కాదు నీకు ఏం చేయరు, ధైర్యంగా ఉండు అని. పాపం ఆ కానిస్టేబుల్ కూడా ఏడ్చింది సార్, ఎందుకంటే కండ్ల నీళ్ళు చూసిన, అంటే అక్కడ సిచ్యువేషన్ బట్టి అప్పుడు అనుకున్నా అరే పోలీసులు కూడా మన మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటారు కదా అనుకున్నా, మిగతా వాళ్ళకి ఎవరికి మానవత్వం లేదు.
ఉమ్.
తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది, మళ్ళీ ఫోన్ రాగానే మళ్ళీ ఫారెస్ట్ తీసుకుపోయారు.
ఉమ్.
నాకు ఇక డైలాంలో పడ్డా ఏమైతే పోయిన తర్వాత మళ్ళీ ఏదో ఫోన్ సార్ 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 అని చెప్తూ ఫోన్ రాగా సార్ సార్ అని అంటుండు. తర్వాత మళ్ళీ రిటర్న్లో వస్తుంటే చంద్రశేఖర్ ఆపు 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 అంటుండు, అంటే ఆపండి ఆపండి అని చెప్పి మరి రిటర్న్ తీసుకురా అంటుండు ఫారెస్ట్లోకి. అక్కడ ఫారెస్ట్ కొంచెం ముందు పొలాలు అనమాట. అట్లా ఫోర్ టైమ్స్ అట్లా పోవడం రావడం పోవడం అనేసి మళ్ళీ లాస్ట్ ఫారెస్ట్ తీసుకుపోయింది. మళ్ళీ లేదు సార్ లేదు సార్ ఖచ్చితంగా కొట్టాల్సింది సార్, కొట్టేయాలి సార్ అది అని పైన అధికారిని అడుగుతున్నాను. నాకు అర్థమైంది అక్కడ ఉన్న డీసీపీ, ఏసీపీ, వీళ్ళు సీఏలు, డిఎస్ వీళ్ళే ఉన్నారు. తర్వాత అనుకునే ఇక ఇక కానీ వాళ్ళు పైన అధికారి ఎవరో కానీ వద్దని చెప్పినట్టు సార్ ఆయన. అప్పుడు కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఐజీగా ఉన్నాడు. అని అన్నాడంటే విక్రమ్ నాకేం తెలియదు, ఆల్రెడీ ఎంతోమంది సరెండర్ అయిపోయి రమాకాంత్ వాళ్ళంతా, ఆయన కూడా సరెండర్ చేయండి ఏమవుతుంది, ఉన్నది ఒకటే కదా, సరెండర్ చేసేయండి అని చెప్తే సరెండర్ చేయమని చెప్పిండంట. సరెండర్ చూపించండి ఎంతోమంది వచ్చారు కదా అని ఆయన చెప్పిన విషయం నాకు తెలిసింది శ్రీనివాసరెడ్డి సారు. ఇక ఆ చంద్రశేఖర్ సార్ ఏమంటుండు అప్పుడు సిఐ నెత్తికోకుండా నీకు నూకలు ఉన్నాయి అంటుండు అనమాట. ఇక నీకు భూమి మీద నూకలు ఉన్నాయా అని చెప్పేసి ఒక దెబ్బ కొట్టిండు. ఇక ఇక అనే నీకు కొట్టినా కొట్టకపోయినా ఇక సరే పదైనా కొట్టు, ఇక ఏం కాదులే సంపోద్దు అనేది అయితే ఆర్డర్ అయితే వచ్చింది. ఇక అనుకున్న తర్వాత ఇక తీసుకొచ్చి వెహికల్లో తీసుకొచ్చి ఒక టూ డేస్ తర్వాత రిమాండ్ చేసి.
ఈ రెండు రోజులు బాగా కొట్టారా?
మొత్తం ఐదు రోజులు కొట్టుకోరు, ఐదు రోజులు బాగా కొట్టారు.
అంటే ఎలాగ థర్డ్ డిగ్రీ లేదా మామూలుగా?
సార్ ఎస్ఐ కంటే ఒక పాండ్ అది హనుమంత్ రెడ్డి అని ఒక కానిస్టేబుల్, ఇక రెడ్డి అనే పొగరో మరి ఏమో తెలియదు కానీ ఫస్ట్ నా క్యాస్ట్ అడిగిండు, బీసీ కుర్మా అని చెప్పిన. ఇక మీ పేరు ఏం పేరు సార్ అని అడిగిన, రెడ్డి అని కనిపిస్తలేదా అంటున్నాను అనమాట. అంటే సరే అని చెప్పేసి ఆయన బాగా కొట్టిండు సార్. ఆయన నా చెవులకు ఇక్కడ నుంచి ఈ ఏళ్ళతో కొడిస్తే ఈ చెవులు గోర్లు మొత్తం దిగినాయి లోపల. బాగా నడుల మీద బాగా తన్నిండు. థర్డ్ డిగ్రీ కంటే అంత థర్డ్ డిగ్రీ ఏం కాదు, కాకపోతే లబ్బర్లతో బాగా కొట్టారు. ఇక వాళ్ళు ఎగిరేరు ఇష్టం వచ్చినట్టుగా ఎగిరి తన్నడము, అక్కడ వచ్చిన స్పెషల్ పార్టీలతో తనిపేయడము.
అక్కడ మిస్ అయ్యారు మీరు. ఇంకొకసారి ఒక ఎస్ఐ మీకు మాట్లాడుతూ ఆయన కూడా వదిలిపెట్టాడు కదా?
అవును సార్. అది అయితే ఆ రోజు ఏమైందంటే సార్, ఉడిమిళ్ళలో మేము ఒక బహిరంగ సభ పెడుతున్నాం, పెట్టాలని పార్టీ తీర్మానము. మేము ఒక ముప్పై ఐదు మంది కలిసి ఉడిమిళ్ళకు అంటే మా సామాన్లు మా కిట్టి బ్యాగులంతా కూడా ఒక దగ్గర పెట్టి ఓన్లీ వెపన్స్ తోటి మాత్రమే గ్రామంలోకి పోయి అక్కడ మొత్తం మేము నినాదాలు ఇచ్చి అక్కడ గ్రామ సెంటర్లో మీటింగ్ జరుగుతుంది. అయితే వచ్చే బస్సులు అంటే మద్దిమడుగు జాతర బాగా సాగుతుంది. అప్పుడు వెహికల్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళందరూ కూడా మీరు ఆపండి జాగ్రత్తగా, ఆపితే అక్కడ వచ్చిన జనాలు కూడా దిగుతారు, వాళ్ళు కూడా మీటింగ్లో మీటింగ్లో అటెండ్ అవుతారు. అటెండ్ అయినప్పుడు అటెండ్ అయితే మీటింగ్ కూడా సక్సెస్ అవుద్ది అని చెప్పేసి చెప్తే సరే అని చెప్పి నేను రోడ్ మీద నేనున్నా, సాగర్ ఇంకో దిక్కు, ఇంకొక భాస్కర్ అని కూడా ఉన్నాడు, ముగ్గురు, ఇంకో అరుణ్ అని ఇంకో అతను, ఆయన ఎన్నుకొని చనిపోయిన తర్వాత అయితే చాలామంది వెహికల్స్ దిగుతున్నారు, లోపలికి పోతున్నారు, నేను మీటింగ్ అటెండ్ అయినారు. అయిన తర్వాత ఏంటంటే ఒక బస్సు వచ్చింది. అయితే వీళ్ళు ఏం చేసినారంటే కొంతమంది టీం ఏంటంటే వాళ్ళ వేరే వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు రోడ్ మీద ఉన్నారు. నేనే బస్సు రాగానే షార్ప్గా ఏం చేసిన అంటే ఇక్కడ మీటింగ్ ఉంటే నేను ఇటు సైడ్ వచ్చి నేను బస్ డ్రైవర్ దగ్గర పోయినా, అక్కడ నుంచి బస్సు వస్తుంది కాబట్టి ఇటు సైడ్ పోయి బస్ డ్రైవర్ని అడిగిన అనమాట, లైట్లే లైట్లే ఏమని చెప్పిన. అంటే అన్న పోలీసులు ఉన్నారని చెప్పిండు. అంటే పోలీ అంటే పోలీసులు అని చెప్పలేదు, కానిస్టేబుల్ ఉన్నారని. అంటే నాకు కానిస్టేబుల్ ఉన్నారంటే నీకు ఒక్కడున్నాడా, ఎవరు ఎంతమంది అని చెప్పిన. లేదన్నా. అయితే అప్పటికి ఏంటంటే మమ్మల్ని చూసిండు ఎవరు, వెంకటేశ్వర అని అప్పుడు అంబరాబాద్ చేస్తుండే. ఆయన ఏం చేసిండు, లైట్ లేదని చెప్పి లైట్ బటన్స్ దగ్గర వచ్చి అడ్డం పెట్టినమాట డ్రైవర్ దగ్గరికి. అంటే లైట్లు వేస్తే కనిపిస్తాం కదా, పోలీసులు కనిపిస్తారు కాబట్టి లైట్లు లేకుండా వచ్చి ఆడ ఆపిండు. ఇక అక్కడ ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళు ఫైర్ చేసారు, కానీ ఇక క్రాస్ ఫైర్లో ప్రజలు చనిపోతారని చెప్పేసి చేయనట్టున్నారు. అయితే నేను ఎప్పుడైతే డ్రైవర్ దగ్గరికి ఇట్లా అయిపోయినా, అయితే ఒక కానిస్టేబుల్ ఆల్రెడీ ఇట్లా వెపన్ తీస్తున్నాడు పైకి అని ఫైర్ చేద్దామని. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అంటే ఒకటి కారు ఉంటుంది పక్కనే, ఇప్పలపల్లి ఎవరు రెడ్డిది. అయితే నేను ఎప్పుడైతే అన్న ఇట్లా నేను ఈయన సాగర్ ఉంటే సాగర్ పో ఎనిమి అని చెప్పి నేను ఇట్లా కొంచెం కాదు అంటే ఇంకా వాళ్ళు ఫైరింగ్ పడపడపడి కొట్టాను. ఇక అక్కడ నుంచి నేను ఒక్కడిని ఇటు వెళ్ళిపోయినా. నేను ఫైర్ చేసుకుంటా పైకి ఓన్లీ, అంటే బస్సులో జనాలు జనాలు ఉంటారు కాబట్టి చనిపోతారు సార్, మేము చెయ్యమట్ట.
హ్మ్. హ్మ్.
బస్సులో పోలీసులు మిక్స్ వస్తే చెయ్యము, మేము ఫైర్కి పైకి ఫైర్ చేసుకుంటా నేను ఒక్కని వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళంతా ఎన్కౌంటర్ అయితే చెల్ల చెదరైపోయి ఎక్కడైతే కిట్ బ్యాగులు పెట్టామో అక్కడ పోయి వీళ్ళంతా.
హ్మ్.
నేను ఒక్కరిని మాత్రమే అడిలా చెట్టు మీద తెల్లార్లు కూర్చొని, తెల్లారైన తర్వాత నేను ఎక్కడైతే మరి బ్యాగులు పెట్టినా అక్కడే కలవాలనేది మాకు ప్లేస్.
ఆ!
అయితే ఆ ప్లేస్కు నేను ఒక్కనే వెళ్తున్నా.
హ్మ్.
ఒక్కనే వెళ్ళిన తర్వాత ఏమైంది, అప్పటికి వీళ్ళకు ఏడు గంటలకు ఎన్కౌంటర్ అయింది, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఎక్కడైతే మేము కలవాలనుకున్నామో కిట్లు పెట్టారో అక్కడ కూడా ఎన్కౌంటర్ అయింది వాళ్ళకు. అక్కడ ఎన్కౌంటర్ విషయం నాకు తెలియదు.
హ్మ్.
అయితే వీళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను కరెక్ట్గా పదిన్నరకు అదే ప్లేస్కి పోయినా, నిశ్శబ్దంగా ఉంది, కిట్టి బ్యాగులు లేవు, ఎవరు లేరు, వీడికే కదా రమ్మని చెప్పింది, ఎవరు లేరు కదా అని అనుకున్నా.
హ్మ్.
అయితే పక్కల ఆడి ఆనుకుని కొంచెం ఒక ఎకరం పొలం ఉంటుంది, ఆ గొర్రెల మందు ఉంటుంది అనమాట. ఆ గొర్రెలు కూడా ఏం లేవు, మేకలు అంటే అప్పటి గొర్రెలు ఉండే. ఆ ఎన్కౌంటర్ ఫైరింగ్ భయపడి అందరు వెళ్ళిపోయారు, నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇక పోయిన తర్వాత ఆకలి వేస్తుంది, తినటానికి ఉన్నాయని చెప్పేసి నేను ఇక వెప్పన్ అట్లా పెట్టేసి చెక్ చేసి చుట్టూ ఆ మంద ఉంటుంది, మంద చుట్టూ తిరుగుతున్నా, మూటలు గిట్ల ఉంటాయి కదా. ఇక వాళ్ళు మనుషులు లేకుండా మనం అయితే ఎవరు ఓపెన్ చేయము, సరే ఆకలేస్తుంది కాబట్టి దానికోసం అన్నా చేయాలని చెప్పేసి ఇక పోయి ఇప్పుతున్నా, కాళ్ళు ఇట్లా కూర్చున్నా, కూర్చొని ఇప్పుతుంటే రొట్టెలు దొరికినాయి. అయితే వీళ్ళు ఎన్కౌంటర్లో వదిలిపెట్టిన సామాన్లు మొత్తం ఎత్తుకొని ఆ ఫారెస్ట్ నుంచి పొలంలో, ఇక పొలంకు బాట ఉంటుంది ఇట్లా పెట్టుకొని వాళ్ళు వస్తారు అనమాట. నేను ఇట్టుకుంటే ఇట్లా చూసిన, మేకలో ఏమో మంద చేస్తారని అనుకున్నా, అది అంటే మండ చేస్తారు మేక పిల్లలకు.
అవును. అవును.
మళ్ళీ డౌట్ వచ్చి చూసిన, చూడనే ఎనిమి టక్కున వెపన్ అందుకొని, అది నాకు ఫైర్ చేయడం కవర్స్ కూడా లేవు, కిట్టి బ్యాగ్ అన్నే వదిలేసిన, అంటే అన్నే ఉండే ఇక వదిలిపెట్టిన.
ఆ!
వాళ్ళు ఎంబడే ఫ్యార్లలు అయిపోయారు.
హ్మ్.
ఫ్యార్లలు అయిపోయి వాళ్ళు ఏదో క్లియర్గా కనిపిస్తున్నా, వాళ్ళు మొత్తం బ్రష్లో కొట్టేస్తారు ఫైరింగ్. నేను ఒక వంద అడుగుల దూరం వరకు అట్లే నేను బెండన్లో చాలా షార్ప్గా వచ్చేసి ఫారెస్ట్లో పడ్డా.
హ్మ్.
పడిన తర్వాత ఆ టూ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ చిట్లంగుంట దగ్గరికి పోయినా, అక్కడ లంబాడ్స్ తింటారు, అక్కడ పార్టీకి బాగా సహకరించే వాళ్ళు. అక్కడ గుట్టలలో పొలాలు ఉంటాయి వాళ్ళకు.
అయితే అక్కడి పార్టీ వస్తుంది ఏమన్నా అయితే కూడా మళ్ళీ అక్కడ కలవచ్చు. అక్కడ పోయిన తర్వాత సాయంత్రము మూడు గంటలకు వెళ్ళిన అక్కడ ఒరినాటు వేస్తారు అందరూ. ఆడ చూసిర్రు నన్ను చాలామంది. నేను చెప్పిన అన్నలకు అక్కలకు ఉండి, నేను ఇక్కడ నన్ను చూసినట్టు ఎక్కడ చెప్పకండి అక్క అన్న, మీరు వెళ్ళండి, నేను కూడా వెళ్ళిపోతాను మా వాళ్ళు వస్తే అంటే, సరే అన్న మీరు జాగ్రత్త ఉన్నానన్న, ఎందుకంటే పోలీసులు కూడా తిరుగుతున్నారు, చాలా జాగ్రత్త ఉండండి, ఉడిమిల్ల ఇట్లా అయిందంట అని చెప్తే అవును అక్క అని చెప్పినాము. సరే తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినా. అయితే ఆ పొలం వ్యక్తి ఒక అతను పాండు అని ఎస్టీ అతను, అక్కడ కొన్ని గొర్రె పిల్లలు ఉన్నాయి, ఆయన అక్కడనే పండుకుంటాడు, ఇంటికి ఏం పోడు. అన్న నేను ఈరోజు ఇక్కడనే ఉంటా నైటు, ఒకవేళ పోలీసులు గిట్ట వస్తే, అంటే నేను ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టినా, ఒకవేళ గిట్ట పోలీసులు వచ్చారు అనుకో, నేను తినే అనుకుంటా, నేను ఒక్కను, నా దగ్గర ఏం లేవు, వెపన్ డ్రెస్సు మొత్తం నేను గుడిసెలో పెడతా, ఒరి ఒరిగడ్డిన ఒరిగడ్డిన గుడిసెలో పెట్టి దాని మీద కవర్ వేసేసిన చిన్న మంచ. అయితే ఒకవేళ పోలీసులు వచ్చిన వాళ్ళు నేను లుంగి ఉంటే లుంగి మాత్రం కట్టుకున్నా, బని కూడా ఏం లేదు. ఇక ఒకవేళ గిట్ట నన్ను పట్టుకురు అనుకో పోలీసు వాళ్ళు, మా జీతగాడని చెప్పు, ఏ ఊరంటే చిట్లం ఉంటా అని చెప్పు, నా గొర్రెల కాడ నేను పెట్టుకున్నా సార్ ఇట్లాగానే అని చెప్పంటే, అదే మాట నేను ఏ పేరు రాజు అని చెప్పమని చెప్పిన, ఏదో ఒక పేరు, అది కూడా చెంచోల అబ్బాయి అని చెప్పమని చెప్పిన, అట్లే అన్న అని చెప్పిండు. నైట్ వర్షానికి నిద్ర కూడా రాలేదు. ఇక తెల్ల తెల్ల ఇంకా అప్పటికి లేట్గా పండుకున్నాం. కరెక్ట్గా ఐదున్నర పావుదకు ఆరు అవుతుంటే అప్పుడప్పుడు బగబగ తెల్ల తెల్లారుతుంది, కుక్కలు మొలుతున్నాయి. ఈయన లేచిండు, ఎవరైతే నాకు ఉన్నాడో నాతో పాటుగా, అన్న లేనా మనోళ్ళు వచ్చి లే అన్న, మనోళ్ళు వచ్చి లే అన్నాడు. అన్నంగానే లేచి టక్ టక్ ఇట్లా కళ్ళు ఎదుర్కొని చూసిన, గుంపు గుంపు మేము అట్లా రాము కదా, ఒక దగ్గరికి వస్తే మేము సింగిల్గానా ఒక్కరా ఇద్దరం వస్తాం.
హ్మ్.
అన్న వాళ్ళు మా వాళ్ళు కాదన్న, వాళ్ళు పోలీసు వాళ్ళు అని చెప్పిన, టక్క అనగానే రౌండ్ రౌండ్ అప్ చేసారు.
హ్మ్.
ఇక చేయగానే ఏం నాయక్ ఏం చేస్తారు అనుకుంటా అని వచ్చిండు. వచ్చిన తర్వాత నేను అనుకున్నా నన్ను ఆల్రెడీ ఇక్కడ చూసిపోయారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఖచ్చితంగా నన్ను రౌండ్ అప్ చేశారు, ఇక నేను నా ఛాయిస్ లేదనుకున్నా. ఇక ఎంత పొలము గంత ఆడు ఒక నాలుగు అడుగుల దూరంలో అడవి.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళంతా ఎస్ఐ ఉండి నాయక్ అయితే అంతో పాటు ఇద్దరు గన్మెన్లు ఉన్నారు. ఆరు ఆ గన్మెన్లు ఏం చేశారు, ఎస్ఐ అన్నాడు అనమాట. అంటే ఎస్ఐ నాకు తెలియదు, అంతా జంగిల్ డ్రెస్లో ఉన్నారు. మిగతా వాళ్ళు ఏం చేశారు, లోటలు పట్టుకొని లేట్ రూమ్కి వెళ్తారు అక్కడొకరు ఇక్కడ.
హ్మ్.
అప్పుడు అనిపించింది, ఆహా వీళ్ళు లేట్ రూమ్కి వెళ్తారంటే నన్ను పక్కా సమాచారం కాదు, జనరల్గా వచ్చారని అర్థమైంది.
హ్మ్.
నన్ను అడిగిండు, ఫస్ట్ నాయక్ని అడిగిండు, లంబడాన్ని అడిగిన తర్వాత లేదా సార్ మా జీతగాడు సార్ అది అని చెప్తే ఏం నన్ను అడిగిండు. అట్లా కూర్చొని ఏ నేనే అట్లా కూర్చున్నా కింద ఏకే ఇట్లా పెట్టుకుని ఆయన కూర్చొని ఏ ఊరు రాది అంటే, సార్ ఇట్లా మాది ఇట్లా ఉంటా సార్, ఇట్లా జీతం ఉంటా అంటే, మనం ఎంత క్లారిటీ చెప్పా అంటే కొంచెం మా లాంగ్వేజ్ నేను చెప్పిన, చెంచు లాంగ్వేజ్ చెప్పిన.
హ్మ్.
తర్వాత మీ సర్పంచ్ పేరు ఏం పేరు అన్నాడు. అంటే ఈ ఈయన చెప్పిండు టక్కున, నిన్నటి నాన్న బే అని చెప్పేసి వాడిని అడుగుతూ నిన్నేం చెప్ నీవెందుకు అంటావురా, నీవేం చెప్తున్నావురా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏ ఇటు రారా అన్నాడు. అనగానే ఇటు సైడ్ ఏమో ఎస్ఐ. అయితే అక్కడ గన్మెన్లు వచ్చిన వాళ్ళు కూడా దొడ్డికి వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్.
అయితే మీ ఊరు సర్పంచ్ నీకేం తెలియదా అనుకుంటే వాళ్ళు దొడ్డికి వెళ్ళిపోయారు అనమాట.
ఆ!
వాళ్ళు ఏమైనా ఉండి కొంచెం ఇంక కొంచెం ఎంక్వైరీ చేస్తే ఇక దొరికేదేమో, అదే నాకు ప్లస్ పాయింట్.
ఆ!
అయితే వాళ్ళు దొడ్డికి వెళ్ళిపోయారు, మీరు వెళ్ళండి నేను తర్వాత వెళ్తా అని చెప్పి ఎస్ఐ పంపించిండు. చుట్టుపక్కల మొత్తం వాళ్ళు ఉన్నారు గ్రౌండ్స్ పార్టీ.
ఆ!
ఏ ఇటు రా అనగా నేను లుంగి ఇట్లా లేచిన, ఇటు నాకు అడ్డం గుడిసె ఉంటుంది, ఇటు సైడ్ సైడ్ నేను చూస్తున్నా, ఆయన కనిపిస్తుంది నాకు. చుట్టూ చూస్తే పోలీసులు ఉన్నారు. నేను లుంగి కట్టుకున్నా. ఈ ఈ లం ఈయన ఈ నాతో పాటు ఉన్న ఆయన ఆ పొలం ఆయన భయపడుతున్నాడు, వణుకుతున్నాడు. అప్పటికి తడిసినాం మేము నైట్ అంతా, వర్షం ముసురు కాబట్టి తడిసినాం. లుంగి కట్టుకొని మెల్లగా జంప్ అవుదామని చూస్తున్నా. అయితే మరి చుట్టూ వాళ్ళే ఉన్నారు. ఒకవేళ జంప్ అయినా అంటే ఎవరు జంప్ కారు కదా, ఫైర్ చేసేస్తారు అక్కడ, ఎవరు పారిపోరు కదా. ఆలోచించి సరే ఇదే జనరల్ చెకింగ్ సరే ఏదైనా కానీ అని చెప్పేసి ఇక చేతులు కట్టుకొని దగ్గర పోతే ఆయన భుజం మీద చేయేసిండు. ఏ ఊరు మళ్ళీ సేమ్ అడిగిండు, ఏ ఊరు ఏంటంటే మీ సర్పంచ్ పేరు అంటే ఈయన చెప్పిండు గుర్తుంది కదా అదే చెప్పిన, మంచిగా అవద్దని చెప్పినాడు.
హ్మ్. హ్మ్.
సార్ మేము ఉండేది అడవిలో, జీతం ఉండి బతాం సార్, మేము సర్పంచ్ ఎవరో కూడా మాకు కనీసం తెలియదు, మేము చెంచులం అని చెప్పిన.
హ్మ్.
చెప్పిన తర్వాత చాలాసేపు మాట్లాడిండు. సరే అని నా నా అయితే ఆ గుడిసెలో ఇట్లా వెళ్ళటం ఇట్లా పోతున్నా అనమాట. అయితే ఆయన బ్యాగ్ కూడా దాంట్లో పెడదామని వాన వస్తుంది.
హుహు.
సార్ గుడిసెలో కారుతుంది సార్, అక్కడ పెట్టకండి సార్, ఇటు పెట్టండి సార్ అని చెప్పిన. తీస్తే కింద పెట్టిండు. సరే నేను దొడ్డిపోయిస్తాను, కిట్టు తడకుండా చూసుకో అన్నాడు.
హుహు.
సరే సార్ అని చెప్పిన. తర్వాత ఏం చేయాలబ్బా, సరే కిట్లో ఏముంటాయి అదే వేపన్ అయితే తీసుకుని పోతుండే, కిట్టు కాదు అది.
<chuckles>
సరే కిట్ అని చెప్పేసి సరే అని చెప్పేసి అడ్డ ఇంక ఎట్లా డౌట్ అయితే క్లియర్ అయింది.
హ్మ్.
కానీ ఎవరైనా మాజీలు ఎవరైనా వస్తారని గుర్తుపెట్టుంటే గుర్తుపెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇక సరే అని చెప్పేసి ఇక దొడ్డిపోయి వచ్చిండు. వచ్చిన తర్వాత నేను వెపన్ తీసి ఆ బ్యాగ్ మీద పెట్టిండు. లేచి కర్చీఫ్ తోటి ముఖం తుడుచుకుంటుండు అనమాట. నా టెస్ట్ చేస్తుండవు మరి ఏదో అనుకున్నా, మరి నా పక్కలో పెట్టి మరి ఆయనే ఉన్నాడు, టక్కన తీసుకున్నాడు. మళ్ళీ తీసుకుని భుజం వేసుకున్నాడు.
హ్మ్.
నా ఇరవై నిమిషాల దాకా మాట్లాడు. మేమున్న దగ్గరికి ఒక ఇరవై అడుగుల దూరంలో ఆ చెలుకోలు ముసలోళ్ళు ఉంటారు అనమాట. వాళ్ళేమనుకుంటారు, ఏ బియ్య వాళ్ళ బియ్య అంటే అన్నలు వచ్చారు కదా అంత మాట్లాడుతారని వాళ్ళు అనుకుంటారు అనమాట. పోలీసులు అనేసి వాళ్ళకి తెలియదు.
<laughs>
అయితే ఆయన ఏం చేసిండు, అక్కడ మంట పెట్టారు అనమాట. అంటే మంటగడి కాపుకుంటా అని చెప్పేసి ఎస్ఐ అన్నాడు.
హ్మ్.
అంటే ఆడ ఉరం పొంటి పోవటానికి బురద బురద ఉంది. ఆ రోజే ఉరం వేసారు.
హ్మ్.
సార్ అంతా బురద ఉంది సార్, అంతా పోతే అంతా బురద అంటుంది అంటే ఏం పోతలే అని చెప్పేసి ఇక నాతోనే ఒక ఇరవై నిమిషాలు నలభై నిమిషాల దాకా ఉన్నాడు.
హ్మ్.
నీకు ఇచ్చే జీతం ఎంత, నీవు నాతో మాతో పాటు రారా బాబు, మేము కూడా ఇంతో పాటు తిప్పుకుంటాం, నేను కూడా ఇస్తా పదివేలు నెలకు, సంవత్సరానికి పదివేలు ఇస్తే నెలకు పదివేలు ఇస్తా అని చెప్పిండు.
హ్మ్.
సార్ మేము ఏదో పొట్టకూటి కోసం జీతం చేసుకుని బతున్నాము, మీతోటి మేము తిరిగితే మేము కూడా పని చేస్తాం, ఇది తిరగలేము సార్ అని చెప్తే, ఇక అవి అడిగిన తర్వాత ఇక ఈయన అక్కడి నుంచి పోగానే అందరూ ఇక ఫార్మేషన్లో రెడీ అయిపోయారు. మొత్తం ఇరవై నాలుగు మంది అనమాట. అందరి దగ్గర ఏకేలు ఉన్నాయి, రెండు వెనక ఎస్ఎల్ఆర్ ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు ఎప్పుడైతే పొలం ఇక్కడ దాటేసి కొండ మీదకి పోయి ఇక వాళ్ళు పాలిథిన్ కవర్లు దులుపుకుంటారు అనమాట.
ఉమ్.
అప్పుడు అనుకున్నా, అప్పుడు ఆ ఊపిరి పీల్చుకున్నా బతికిపోయాను అని చెప్పేసి.
తర్వాత కనపడ్డాడు ఎస్ఐ?
చెప్తాను చూడు.
ఆ.
అయితే అక్కడ నుంచి నేను ఏం చేసిన, నాయక్ ఇవన్నీ ఇన్నే ఉండని, ఇది వెపన్స్ బ్యాగ్ అంతా ఇన్నే ఉండని, నేను పోయి మా వాళ్ళని కలిసిన తర్వాత మళ్ళీ వస్తా, వీళ్ళు వెళ్ళిపోని అని చెప్పేసి నేను ఊరు బాట పట్టుకొని ఇట్లా వస్తున్నా, మెల్లె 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 వస్తున్నా.
ఆ.
మళ్ళీ ఏం పిలిచారు అంటే మళ్ళీ పిలిచారేమని భయం. సరే అని వస్తున్నా. ఎప్పుడైతే కొంచెం వాళ్ళకు నేను రేంజ్ దాటిపోయినా అప్పుడు పడి చక్కగా మళ్ళీ వంకేశ్వరం సైడ్ వచ్చినాను.
ఉమ్.
అప్పటికి నా కోసం మళ్ళీ నలుగురు టీం వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే రూట్లో రావాలి. మళ్ళీ ఏం జరిగింది ఏంటంటే మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ వెపన్ ఏడుందంటే అక్కడనే ఉందంటే సరే పా అని చెప్పి మళ్ళీ వచ్చినాం.
ఉమ్.
అన్న నన్ను చంపుతుండే కాదు అన్న, నువ్వు వెపన్ పెట్టిపోయినావు, ఈడ తుపాకీ పెట్టిపోయినావు అది అని చెప్తే, అయితే వంకేశ్వరం కలిసిన తర్వాత ఒక అతను ప్రజెంట్ హోమ్ గార్డ్ చేస్తుండు పదరలో, మల్లేష్ అని. అప్పుడప్పుడు వచ్చి ఒక ఆరు నెలలు అయింది అంతే. ఫస్ట్ ఎన్కౌంటర్ భయపడ్డాడు, నేను ఉండను నేను పోతా అని చెప్పేసి అన్నాడు. సరే పోమని చెప్పేసి పంపించినాం. అయితే ఈయన సరెండర్ అయిన తర్వాత సార్ ఇక అడిగిరు ఎక్కడెక్కడ తిరిగాను సార్, ఇట్లా పలానా దగ్గర విక్రమ్ దొరికిండు.